సజ్జల రామకృష్ణారెడ్డి తేనెలొలికే మాటలు చెబుతూ అటవీ భూముల్ని తెగజోసేశారని రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. ప్రకృతి సంపదను జగన్ అండ్ కో అడ్డగోలుగా కబ్జా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సజ్జల తనపై వచ్చిన ఆరోపణలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అక్రమాలు నిజమని తేలితే పర్యవసానాలకు సజ్జల సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు.
ఈ సీకేదిన్నె సర్వే నెంబర్ 1629లో ఉన్నటువంటి ఈ అటవీ భూమిలో 52 ఎకరాలకు పైగా భూమిని ఏ విధంగా నువ్వు కాజేశావో ఒక కథ చెప్పు. ఒక జర్నలిస్ట్గా వందల కోట్ల సామ్రాజ్యాన్ని స్థాపించడానికి ఎలా సాధ్యమైందో చెప్తే, ఈ రోజు ఈ రాష్ట్రంలో పాప ఈ జర్నలిస్టులందరూ, ఈ సగటు ప్రజానీకం అందరూ, మాలాంటి రాజకీయ కార్యకర్తలు అందరూ కూడా నీ ఉపాయం ఏదో చెప్తే నీ పేరు చెప్పుకొని చక్కగా నీతివంతంగా చేసే అవకాశం ఉంటే ఈ వందల కోట్ల సామ్రాజ్యాన్ని సృష్టించుకుంటాం. అలా కాకుండా ఈ జర్నలిస్ట్ అనే పేరును అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి రాజాస్థానంలో పాగా వేసి అక్కడ నుంచి ఈ అక్రమాలకు నువ్వు తెరలేపుంటే వీటికి నువ్వు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే.